Oh, No, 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 no.
చెప్పాను చెప్పాను.
వెళ్ళు, నేను నీళ్ళు తీసుకున్నదా నీళ్ళు తీసుకున్నదా?
ఏ గోకేస్తుంది ఎలాగా, ఏ గోకేస్తుంది ఎలాగా.
చల్లారి మాటలు మళ్ళీ ఎందుకు నిప్పులేసి జరుగుతూ జూమ్ చేసి ఇంకా అందులో తీసుకెళ్ళి
ఈ విధంగా తెల్లగా కడుక్కోవాలి. చిన్న చేపలెట్టమ్మా, అంత గిన్నెలు తీస్తున్నావు ఎందుకు? ఈ పాలు ఇందులో వేయాలి, ఈ ఈ టీ ఏమో చిన్న గిన్నెలో పెట్టాలి. రెండు గిన్నెలు ఉన్నాయి చిన్న గిన్నె, అది అక్కడ పెట్టి ఈ అందులో అందులో వేసి ఇగో.
చిన్నగా లేదు.
వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసిందంటండి, ఏదో షాప్లో ఆఫర్ పెట్టారంట, అమ్మ ఏమైనా తెచ్చుకుంటానంటే టూ హండ్రెడ్ ఇచ్చానండి. ఆఫర్ అని చెల్లిందండి. ఇది ఫిఫ్టీ రూపీస్ అంట, ఒకటే తెచ్చుకుంది. ఈ ఒకటే నెయిల్ పాలిష్ తెచ్చుకుందండి, రెండు క్లిప్పులను. మా చిన్న అమ్మాయి వెళ్ళిందండి కిరాణా షాప్కి, వంద రూపాయలు ఇచ్చాను. ఎన్ని రకాలు కొనుక్కొచ్చింది? ఎన్ని రకాలు?
వంద రూపాయలు అయితే నీకు డజన్ వచ్చేది ఏంటి?
నాలుగు రకాలు కొనుక్కొచ్చిందండి.
అయ్యే నువ్వు చెప్పకూడదు తెచ్చింది వంద రూపాయల.
ఇంకాని తిరిగి తీసుకొచ్చిందండి.
నాకు రేట్ చెప్పాయి వంద రూపాయలు ఎలాగైనాయో.
ఎంత? థర్టీ రూపీస్ థర్టీ రూపీస్ తిరిగి తెచ్చిందండి వంద రూపాయలు ఇస్తే.
ఇరవై ఎనిమిది.
ఎవరు గ్రేటో చెప్పండి.
మా చాక్లెట్ తెచ్చుకుంది.
ఇప్పుడు నేను వీళ్ళిద్దరికి గొడవ పెట్టడానికి ఈడే తెస్తుంది.
చాలా పెద్ద ఉంది, నాకే సరిపోదు, నేను నీకు ఇస్తాను.
ఏడిసింది.
ఓ దీపావళి సామాన్లా రా తీసురా. ఏమి వచ్చాయి? ఇందులో పంచదార లేదు.
టీ చేయడం రాదు వీళ్ళకి.
పంచదార
ఓ లిస్ట్ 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 లిస్ట్.
పంచదార పంచదార లేని వీడియో టీ నాకు ఇచ్చారండి బాబాయ్.
నేనేం పెట్టలేదు, నేనేం పెట్టలేదు, అది అమ్మ పెట్టింది, నేను పెట్టలేదు.
ఏం చేస్తాను, పంచదార ఉప్పు పప్పు లేనట్టుగానే పంచదార లేదు.
ఏది నేనేం పెట్టలేదు, అమ్మ పెట్టింది, నేను తెచ్చాను.
పిచ్చిబుడ్లు, భూచక్రాలు, పెద్ద భూచక్రాలు, భూచక్రాలు అండి. రేట్లు మాత్రం ఎలా ఈసారి మాత్రం కొద్దిగా పర్వాలేదు, లాస్ట్ ఇయర్ మీద రేట్లు అయితే పర్వాలేదు. ఈ భూచక్రాలు హండ్రెడ్ వాలాస్, హండ్రెడ్ హండ్రెడ్ రెండేనా? రెండే తీసుకున్నాం. హండ్రెడ్ వాలా అండి.
దివ్య దీపిక అనే చిన్నపిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళకి కాకరపోతులు.
రెండు.
ఇది కూడా రెండు వందలే. ఇది పెద్ద పెన్సిల్ అన్నమాట. కలర్ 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 కాకరపోతులు. ఇది నార్మల్, ఇవి నార్మల్.
క్రాకర్స్.
ఇది ఒక బాక్స్ నార్మల్ బాక్స్ అన్నమాట. ఇది
మతాబీలు.
ఇంకా బాంబులు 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 బాంబులే బాంబులు.
మా డాడీ ఎప్పుడు తాటాకు బొమ్మలు కొంటారు కాబట్టి ఈసారి వంకాయలు కొన్నారు. వంకాయ బొమ్మలు.
హ్యాపీ
ఫైవ్ ఒకటి సిక్స్.
నెక్స్ట్ పంచదార
నేను ఎట్లేదు, నాకు తీయం పెట్టింది. ఇప్పుడు ఎట్టాను నేను నమ్మకం.
ఉప్పు పప్పు.
నేనేం కాదు.
ఓకే. దేనికవి?
పంచదార తీపిగాలకి
తీపి గారెలా?
కప్పు పంచదార, కప్పు వాటర్ వేసుకో.
కొత్త పందులు ఉన్నాయి కదమ్మా, అవి కడగాల? కొత్తవి మరి పాత పెట్టారు అందులో.
ఇగో ఇది అతను
కొత్తవి సరిపోవా?
అంటే పాతవి కూడా ఉన్నాయని తీసాను.
వీటితో పాటు క్యాండిల్స్ కూడా వెలిగితే సరిపోతాయి. అడిగినా నేను
బాగా మోదం పండగ కూడా స్టార్టింగ్లో దెబ్బ తగిలింది.
ఏ
దీపావళి
ఈరోజు దీపావళి స్టార్టింగ్ బోని చేస్తాను ఆల్రెడీ. బోని చేయక ఏం కాల్చుకున్నా అప్పుడే. స్టార్టింగ్ ఇలా ఓపెన్ చేస్తే మా అబ్బాయి ముట్టించాడు, ఓ ముట్టు ముట్టించాడు,
నేను ముట్టించలే, నేను పట్టుకున్నా. మా డాడీ వెలిగించి వేలు అక్కడే ఎట్టారు.
ఏం కాలింది.
అది వెంటనే మా డాడీ చేయి మీద కాదు.
ఆ గట్లే వేస్తున్నా తీసుకెళ్ళి ఆ గట్లే.
పాకం అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి
తీపి గారెలు.
అయ్యేందుకు ఇలా చెవులేం చెప్పుకోవాలి
అది కూడా బాగుంది. నూట యాభైకి ఇస్తాను అన్నాడు.
ఇస్తాడు, అవే చెప్తాడు.
ఇస్తాడు మామే.
ఎందుకు ఎవడో నూట యాభైకి ఏదో యాభై రూపాయలు అన్నట్టు చెప్పావు.
మరి ఎంత కా మరి ఎంత కావాలేంటి?
గట్టి కట్టుకో బరువు. చెప్పాను చెప్పాను తిరగదు.
<laughs>
నువ్వు అందులో అడిగితే మొఖం మీద మొఖం పేస్ట్ మీ బాబు కాలింది కదా, నీకు కూడా కాలింది. నీకు మాటకే నా చెయ్యికి అంటుకుంది. పిల్ల పిచ్చే తేనె
తేనెగారులు రెడీ, తీపి గారెలు రెడీ. పులిహోర తయారు చేయాలి కదా ఇప్పటికే. అవి ఫ్రై చేయరా?
ఇది ఫ్రై చేయాలి. ఇది మనం చేసుకునే వెరైటీ అన్నమాట. మొన్న మామూలుగా చేశాను, ఇది మనం సైడ్ చేసుకునే కొత్త వెరైటీ.
నూనెలో నూనెలో వేపరా?
నూనెలో వేపిందో అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. మన సైడ్ ఎక్కువగా పెళ్ళిళ్ళు అయినా ఏమైనా ఇలా చేస్తారు.
సేమియా పాయసం
కరివేపాకు అది కొంచెం కుక్ అయింది కదా.
మూడే సొత్తులేటి? మూడో రెండా? మూడే సొత్తులా రెండు సొత్తులా?
అవి ఎక్కువ రెండేసాను. ప్రమిదలు అయితే రెడీ చేసేసుకున్నాం.
తినేయడం పచ్చడి, తినేయడం పచ్చడి.
యుద్ధంలోకి దిగుతున్న శ్రీనివాస్. ఇక్కడ వెలిగించేస్తావా? సైకిల్ అయి ఉన్నాయి పోడు.
<laughs>